ఎమ్మెల్సీలతో భేటీలో మాజీ సీఎం జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఓటు వేసినా వేయకున్నా అందరికీ మేము పథకాలు ఇచ్చాము అని, తమకు ఓటు వేయని వారిపై టీడీపీ వాళ్లు దాడులు చేస్తున్నారంటున్నారు. అలానే రాష్ట్రాన్ని రావణ కాష్టంగా చేస్తున్నారంటున్నారు జగన్.
అర్హత మాత్రమే ప్రామాణికంగా తీసుకుని ప్రతి పథకము, ప్రతి మంచి కూడా ప్రతి ఇంటికి డోర్ డెలివరీ చేయించు. అలా ప్రతి మంచి, ప్రతి పథకము డోర్ డెలివరీ చేసిన ప్రభుత్వం మనదైతే, పాలన మందైతే, ఈరోజు కేవలం వాళ్ళ పార్టీకి ఓటు వేయలేదు అని మాత్రమే, ఓటుకు వేయకపోవడమే పాపం అన్నట్టుగా ఈరోజు రావణ కాష్టం సృష్టిస్తూ ఉన్నారు, విధ్వంసం చేస్తూ ఉన్నారు, ఆస్తులు నష్టం చేస్తున్నారు, కొడతా ఉన్నారు,
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
అవమానిస్తూ ఉన్నారు. ఇవన్నీ శిశుపాలుని పాపాల్లో భాగాలుగా ఇవన్నీ అప్పుడే పాపాలు మొదలయ్యాయి.
మరికొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు కూడా చేశారు జగన్. కూటమి తప్పులు శిశుపాలుడి పాపాల్లా పెరుగుతున్నాయని, చంద్రబాబు మరో పాపం కూడా కనిపిస్తోందంటున్నారు జగన్. ఎన్డీఏకి కేంద్రంలో పూర్తి మెజారిటీ లేదు, ఇప్పుడు కూడా ప్రత్యేక హోదా సాధించకపోతే చంద్రబాబు పాపం పండినట్లే అన్నారు జగన్.
బహుశా కేంద్రం ఇలా ఈ రకమైన కేంద్రంలో ఈ రకమైన పరిస్థితులు బహుశా ఎప్పుడూ ఉండిండవేమో. ఈ రకంగా కేంద్రంలో 240 ఎంపీలు మాత్రమే వచ్చిన పరిస్థితులు, రాష్ట్రంలో ఏకంగా వీళ్ళకు కూడా ఈ మాదిరిగా మంచి నెంబర్లు వచ్చిన పరిస్థితులు, ఎన్డీఏలో మళ్ళీ చక్రం తిప్పుతా ఉన్న పరిస్థితులు, ఇలాంటి పరిస్థితుల్లో కూడా ప్రత్యేక హోదాను అడక్కపోవడం చంద్రబాబు చేసిన మరో పాపానికి కూడా మరో నాంది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ప్రత్యేక హోదా మనం అడిగి తెచ్చుకోలేకపోతే రాష్ట్రంలో ఏ ఒక్క యువకుడు కూడా క్షమించడు చంద్రబాబు నాయుడు.